Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ అండి, pulsar NS one twenty five బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా చాలా నీట్గా ఉందండి. ఎక్కడైనా కానీ చిన్న స్క్రాచెస్ కానీ ఎక్కడ ఏం లేదు. బండి అంతా చాలా నీట్, కొత్తది ఉన్నట్టుంది. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల ఇరవై ఒకటి అండి, two thousand twenty one model. Two thousand twenty వన్లో కూడా పదో నెలలో తీసుకున్నానండి కస్టమర్. టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా ఎండింగ్ మోడలు. బండి అంతా చాలా నీట్గా ఉందండి. ఒకసారి నీట్గా చూపిస్తాను బండి, ఒకసారి చూడండి. స్టార్ట్ చేసి చూపిస్తాను, మైలేజ్ చూపిస్తాను, రీడింగ్ ఎంత తిరిగింది మొత్తం చూపిస్తానండి. ఈ బండి బిఎస్ సిక్స్ అండి, బిఎస్ సిక్స్ బండి, సింగిల్ డిస్క్ అండి. ఫ్రంట్ డిస్క్ ఒకటే, సింగిల్ డిస్క్ బండి ఇది. చూడండి, ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ ఎక్కడ ఏం లేదు. బండి పడినట్టు గీతలు కూడా ఏం ఉండవండి. ఫ్రంట్ టైర్ కానీ బ్యాక్ టైర్ కానీ అరిగే ఏం కాదండి. బాగా క్వాలిటీ ఉంది బండి, ఫుల్ క్వాలిటీ ఉందండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల ఇరవై ఒకటి డాక్ అన్నీ అవైలబుల్లో ఉండేదండి. ఇది ఫైవ్ ఇయర్స్ ఇన్సూరెన్స్ అండి, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దాకా ఉంది ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ కానీ అన్నీ ఫోర్స్లో ఉందండి, స్పాట్ ఫోర్స్లో ఉంది. టోకెన్ నెంబర్ కూడా అయిపోయింది, సెల్లార్ తంబు కూడా అయిపోయింది. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. చైన్స్ పాకెట్స్ కానీ ఎటువంటి వాంటింగ్ కానీ రిపేర్లు కానీ ఏం లేదండి. ఇలాగే మీ దగ్గర ఏదైనా బళ్ళు ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీ ఆఫ్ కాస్టే. అదిగోండి చైన్స్ పాకెట్స్ కానీ ఎక్కడ ఏమి. బండి ధర విషయానికి వచ్చేసరికి ఎనభై ఐదు వేలు చెప్తున్నారండి, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. కొత్త బండి అయితే లక్ష ముప్పై వేలు ఉందండి. అదిగోండి ఆ చిన్న గీత ఉంది చూసారా, అది బండికి మొత్తం మీద ఆ చిన్న గీత తప్ప ఇంకేం లేదండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ మంచి మంచి బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి పదిహేను వేలు తిరిగిందండి. చూపిస్తాను చూడండి, అదిగో పదిహేను వేల మూడు వందలు.
చాలా తక్కువ ఫుల్ ఉందండి బండి. బండి స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎక్కడ నాయిస్ రావడం కానీ అట్లా ఏం లేదండి. Please subscribe.